అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కలవాలని వెళ్ళినా, మంత్రులు కలవాలని వెళ్ళినా, ఏ సజ్జనలో లేకపోతే ఆ ధనుంజయ రెడ్డి గారినో కలిసి వచ్చేవాళ్ళని విన్నారు.
అదే కదా, అదే yes hundred percent
ఏ మీకు కూడా ఏమన్నా అలాంటిది ఏమన్నా ఎదురైందా?
yes hundred percent we suffered a lot. మా సమస్య చెప్పుకుందామంటే అక్కడితోనే బ్రేక్ పడిపోయేది. అస్కు పర్సన్ నాలాంటి వాడికి లేదు, నేను సార్తో డైరెక్ట్గా ఉంటాను కాబట్టి మాట్లాడేసుకుని వచ్చేవాడిని. ఎయిటీ పర్సెంట్ ఎమ్మెల్యేస్కి ప్రాబ్లం వచ్చింది. ఇది మన జక్కంపూడి రాజా చెప్పాడు కదా, is right, అదే కరెక్ట్. ఎందుకు ఓడిపోయామన్నది, ఎలా మమ్మల్ని అధికారులు వేధించారన్నది, ఎమ్మెల్యేలకి సార్కి కలపకుండా ఎంత దూరం పెట్టారన్నది, కార్యకర్తలకి ఎలా దూరం పెట్టారన్నది, ప్రజలకి సార్కి ఎంత దూరం వచ్చేసింది, డిస్టెన్స్ వచ్చేసింది అన్నది, ఆయన ఎంత దూరం అయిపోయాడు అన్నది, అటన్నిటికీ ఈ వాటమి కారణం అన్నది అందరం అందరం అనుకుంటున్నమాట. ఇప్పుడు సార్ కార్యకర్తలే ప్రాధాన్యంగా ఇప్పుడు వెళ్తున్నారు. కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి మనిషి కాబట్టి ఆయనకి గెలిపించగలిగే శక్తి ఒక్క జనంకే ఉంది, మాకు లేదు.
కోటరీ అంటే ఎవరండి? మీకు మీకున్న సమాచారం అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారితో దగ్గర సంబంధం ఉందని మీరు చెప్తున్నారు.
కోటరీ
నేను డైరెక్ట్గా ఏ కోటరీ ఉన్నా కూడా నేను వెళ్ళి కలిసిన సందర్భాలు ఉన్నాయంటున్నారు కాబట్టి కోటరీ అంటే ఎవరు?
అది చాలాసార్లు జరిగింది కదా. ఇప్పుడు నాకు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎవరు క్వార్టర్ చెప్తే నాకు రాలే, సార్ చెప్తే వచ్చింది.
ఓకే, కోటరీ అంటే ఎవరు?
చూడండి, నీ మీకు క్వార్టరీ అంటే సర్పంచ్ క్యాండిడేట్ నుంచి ప్రధానమంత్రి వరకు క్వార్టరీ ఉంటారు. క్వార్టరీ లేకుండా రాజకీయ నాయకుడు ఉండడు. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ టెన్ వరకు కూడా ఆ నాయకుడు నిద్రపోయేంత వరకు కూడా పది మందో ఐదు మందో చుట్టూ వచ్చి కూర్చుంటారు. ఇరవై నాలుగు గంటలు ఉంటారు. వాళ్ళు అన్ని సమాచారాలు తెచ్చి పెడుతుంటారు. ఇక్కడ ఒక్క కీలకమైన సమస్య ఎక్కడుందంటే, ఇది ఒక అగ్ని పరీక్ష నాయకుడికి. సర్పంచ్ అవని, ప్రధానమంత్రి అవని, ముఖ్యమంత్రి అవని, ఎమ్మెల్యే అవని, ఎంపీ అవని, మంత్రి అవని, ఏ నాయకుడికైనా సరే వీళ్ళు చుట్టూ ఉన్న మనుషులు చాలా చెప్తుంటారు, వాడిలా అంటుకుంటున్నాడు, వాడు మంచోడు కాదు, ఉండండి ఉండండి, అదే అదేనండి చెప్తున్నా.
నేను అనేది జగన్ కోటరీ ఎవరు?
ఈ కోటరీ చెప్పేదానిలో నిజమేంటి, అబద్ధం ఏంటి, ఇందులో వాస్తవం ఏంటి గ్రహించి అడుగు వెయ్యగలిగినప్పుడే సక్సెస్ అవుతాం.
అది నాయకుడి విజ్ఞత, అది వదిలేద్దాం. ఓకే, అదో అది నాయకుడి విజ్ఞత. జగన్ కోటరీ, జగన్ చుట్టూన్న కోటరీ ఎవరు?
ఇదే కదా ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు చుట్టూ ధనంజయ రెడ్డి గారు చుట్టూ ఉంటారు, సజ్జల గారు చుట్టూ ఉంటారు, ఇంకా కృష్ణమోహన్ రెడ్డి గారు అని ఒక ఆయన ఉంటారు.
కొన్ని పేర్లు.
ఈ రాజకీయ నాయకులు లేరు.
ఈరోజు మీకు వాళ్ళేనా దెబ్బ కొట్టింది?
No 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 coterie wrong decisions portrait చేశారు పోర్ట్రేట్ చేశారు వాళ్ళు పాత్ర ఉంది, రాంగ్ పోర్ట్రేట్ చేశారు. ఎందుకంటే రాజకీయ నాయకుడు అంటే అర్థం ఏంటంటే ఒకసారైనా ఎన్నికల్లో పోటీ చేయాలి, ఓడిపోయాలి. సర్పంచ్గా అయినా సరే అట్లీస్ట్ పోటీ చేసి ఓడిపో, ఓడిపోతే జనం అంటే ఏంటో తెలుస్తుంది, కార్యకర్తలు అంటే ఏంటో తెలుస్తుంది. ఇలాంటి సంబంధం లేని వాళ్ళు అక్కడ సమాచారం ఇవ్వటం వల్ల ఆ సమాచారం నిజమా అబద్ధమా అన్నది పాపం ఆయన చిన్నపిల్లడు. జగన్మోహన్ రెడ్డి ఏం పెద్ద ఏజ్ పర్సన్ కాదు కదా, ఆయన ముప్పై ఐదు సంవత్సరాల్లోకి రాజకీయాల్లోకి వచ్చారు, నలభై మూడో నలభై నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిపోయినారు. అంత చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు. పాపం ఒక్కడే మోసాడు బరువు, ఒక్కడే అడుగేశాడు, ఒక్కేసి ఒక్కల అడుగే కొన్ని కోటాను కోట్ల అడుగులైనాయి. ఆ అడుగులతో పాటు ఇప్పుడు ఆయన చుట్టుపక్కల చేరేవాళ్ళు వాస్తవం చెప్పాలి, నడిపించాలి. నడిపించలేనప్పుడు ఇవన్నీ వస్తాయి, తప్పదు.
ఓకే.
కోటరీ అంటే మరి చుట్టుపక్కల ఎవరికి తెలియని కోటరీ, ఇదంతా తెలిసిందే కదా, ఉంటారు.
సో వీళ్ళ వల్లే ఇది ఆ ఇష్యూ ఈరోజు జగన్ ఓడిపోవడానికి కారణం అంటారు మీరు.
అలాని కోటరీ కోటరీ ఇవన్నీ కారణాలు, ఇవన్నీ కారణాలు
ఓకే. అలాగే వాలంటీర్ వ్యవస్థ వల్లే ఈరోజు ఈ గతి పట్టింది వైసీపీకి అనే వాళ్ళకి ఏం చెప్తారు?
సార్. వాలంటీర్ వ్యవస్థ చాలా మంచిది సార్, సచివాలయ వ్యవస్థ చాలా మంచిది సార్. ఇది భారతదేశంలో ఎక్కడా లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అయితే ఏం చేయవలసిందంటే వాలంటీర్స్ ద్వారా వెళ్తున్న ప్రతి స్కీము, సచివాలయం ద్వారా వెళ్తున్న ప్రతి స్కీమ్కి సర్పంచ్ తాలూకా కౌంటర్ సిగ్నేచర్, ఎంపీటీసీ తాలూకా counter signature, M P P, Z P T C, M L A తాలూకా కౌంటర్ సిగ్నేచర్స్ పెట్టుంటే బెనిఫిషియరీ లిస్ట్కి, మనం శాంక్షన్ ఇచ్చిన లిస్ట్కి పెట్టుంటే ప్రజలకు సర్పంచ్ అంటే గౌరవం, ఎంపీటీసీ అంటే ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యేలు అంటే ఒక రిలేషన్ ఏర్పడి ఉండేది. అది పోయింది పూర్తిగా వాలంటీర్ మీద పోవటం. వాలంటీర్ అనేవాడు రాజకీయ నాయకుడు కాదు కదా, ఆయనకి రాజకీయంగా ఓట్ల సంఖ్య పెంచడం తెలియదు కదా.
సో వాళ్ళే ముంచారంటారు మొత్తాన్ని.
ముంచారంటే వాళ్ళకి తెలియదు. ట్రైనింగ్ ఎవరిచ్చారు? వాలంటీర్కి ఏం చెప్పాం మనం? ఓట్ షేర్ గురించి, ఓట్ బ్యాంక్ పెంచడం గురించి మాట్లాడామా? సిస్టమ్ మంచిది అంటున్నా, దాన్ని సరిగ్గా నడిపించుకోలేకపోయాం. అదే రాంగ్ డైరెక్షన్, అదే తప్పుడు నిర్ణయాలు అంటున్నా, అవే అంటున్నా. అది ఎవరు చేయగలరు? వార్డు మెంబర్ చేయగలడు. స్కీమ్స్ వెళ్తున్నాయంటే
మీరు మీ నాయకుడి దాకా తీసుకెళ్ళలేకపోయారు ఇవన్నీ.
చెప్తున్నాం కదండి.
ఇవే నేను అనేది ఏంటంటే మీరు అంటున్నారు కదా కొంచెం నేను డైరెక్ట్గా ఉంటాను కాబట్టి అని.
ఇప్పుడు మేము కొంతవరకే ఉండగలం. లే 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 ఉంటాను నా పనుల వరకు, మా కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ వరకు ఉంటే నేను మాట్లాడతాను, కానీ మిగతా విషయాల్లో నేను తలదొచ్చు. అది అధిక ప్రసంగం అవుతుంది, మనకెందుకు ఇది?
ఎప్పుడు దాన్ని ఓకే
అది పెద్దవాళ్ళు చూసుకుంటారు, మనకు అనవసరం. మనం అక్కడ ఇలా ఉన్నందుకే నన్ను సస్పెండ్ చేయించారు, ఇంక అప్పుడు అలా ఉంటే ఇంక ఉంచుతారా మనల్ని?
ఓకే.
మనకదే. అలా అని ప్రతి విషయంలో మనం తలదోర్చకూడదు, ప్రతి లేనిపోని సలహాలు ఇచ్చేయకూడదు. అది నాయకుడికి మనం ఎవరు ఇచ్చేయటానికి? ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి.
లిక్కర్ స్కామ్ గురించి మీ ఒపీనియన్ ఏంటంటే ఏం చెప్తారు?
అది కూడా లిక్కర్లో కూడా నేను అనుకున్నాను ఏంటంటే ప్రభుత్వమే షాప్స్ నడిపిస్తున్నారు, ప్రభుత్వం ద్వారా ఇది నడుస్తుంది కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుందనే మేము నమ్మాము. ఇప్పటికి కూడా నేను అదే నమ్ముతున్నాను. లిక్కర్ అనేది ఇప్పుడు మాత్రం ఎక్కడ తేడా ఉంది? అదే కంపెనీలు చేస్తున్నాయి, అదే కం బ్రాండ్ సప్లై చేస్తున్నారు.
స్కామ్ జరిగిందంటారా?
స్కామ్ జరిగిందా లేదన్నది కోర్టు కేసులు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి
జరగకుండా పన్నెండు మందిని ఎలా అరెస్ట్ చేస్తారండి?
అదే అదే ఈ దేన్ని బేస్ చేసుకుని అరెస్ట్ చేశారు, ఇంకేదో లిస్టు మళ్ళీ తయారైందని చెప్తున్నారు.
నెక్స్ట్ బిగ్ బాస్ కూడా ఉన్నారు. మీ బిగ్ బాస్ అంటే మీ జగన్ ఉన్నారు దాంట్లో, నెక్స్ట్ ఆయన పేరే అనేది ఒకటి వినపడుతుంది, ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందని.
అవును సార్, ఈ రాజకీయాల్లో ఒకటి అర్థం, మనకి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ఒకటి అర్థం అయిపోయిందండి. రూలింగ్లో ఉన్నప్పుడు అపోజిషన్లో ఉన్నోడిని ఖచ్చితంగా లోపలేస్తారు. నాకు వేస్తామని ఈ మధ్య చాలా కేసులు కట్టారు కదా, గట్టిగా మాట్లాడానని, మరి ఇప్పుడు ఎందుకు ఆగినట్టున్నారు. నెంబర్ టూ, నా మైండ్స్ కూడా ఆపేశారు కదా, నా మైన్స్ రిజల్ట్ వచ్చిన సాయంత్రం ఆగిపోయినాయి మీరన్నది మైన్స్. మరి ఈ కక్ష సాధింపు చర్యలతో ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఇది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రారంభమైంది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కొనసాగితే మళ్ళీ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు అత్యధిక స్థాయిలో కొనసాగుతుంది. ఇరవై తొమ్మిది నుంచి మళ్ళీ ఎలా ఉంటుందో కూడా చెప్పలేం. సో ఈ అరెస్టులు, ఈ కేసులు, ఇవన్నీ మేమేమనుకుంటున్నామంటే రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనం రూలింగ్లో ఉండేటప్పుడు ఎలా ఉండాలి, రూలింగ్ పోయిన తర్వాత ఎలా ఉండాలి, రూలింగ్ పోయిన తర్వాత ఖచ్చితంగా మనకు లోపలేస్తారు అన్నది మాకు అర్థమైపోయింది. ఇంక ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా, నేను వెళ్తానా, ఇంకో కార్యకర్త వెళ్తాడా, ఇవన్నీ కామన్ అయిపోయింది, వెరీ కామన్. వేస్తే వేస్తారు,
ఒకవేళ బిగ్ బాస్ని వేస్తే నెంబర్ టూ పార్టీని లీడ్ చేసే వాళ్ళు ఎవరంటే ఏం చెప్తారు?
ఉంటారు, చాలామంది ఉన్నారు కదా.
భారతి భారతి గారిని గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఆ క్యా క్యాపబిలిటీ ఉందా ఆవిడకి?
ఈ రోజు వరకు మేము భారతీ గారిని చూడలేదు, మాట్లాడలేదు. ఆమె ఏదో పండగలు ఆ సందర్భాల్లో అలా వచ్చేవారు సార్తో, అది కూడా ఇంటి లోపల వరకే, పూజ వరకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవారు అంతే తప్ప మాకు మేడం గురించి పూర్తిగా తెలియదు, నాకు తెలియదు.
లీడ్ చేసే క్యాపబిలిటీ అంటే మీకు ఒక పర్సనల్ ఒపీనియన్ ఉంటుంది కదా, పార్టీలో వర్క్ చేశారు కాబట్టి మీకు ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి అడుగుతాను.
ఎందుకు చేయరండి? నాకు తెలిసి భారతీ మేడం కూడా దర్జాగా బ్రహ్మాండంగా చేయగలరని నమ్మకం నాకుంది, చాలా గట్టిగా చేయగలరు. సరే, ఎవరు
అప్పుడు కూడా సజ్జలనే లీడ్ చేస్తారా ఆ టైంలో కూడా? ఒకవేళ ఆవిడ పార్ట్ టూగా ఉన్నా కూడా
ఉంటారు ఇప్పుడు ఎక్కడికి పోతారండి? చెప్పాను కదా, క్వార్టరీ అన్నది permanent sir.
Okay.
Coterie ward మెంబర్ని sir ప్రధానమంత్రి వరకు ఉంటుందని మీకు నేను చెప్తున్నాను. దీన్ని ఎవరు కూడా క్వార్టరీ ఉంది అని అంటే నేను అమాయకుడిని, నాకు చేత కాదు రాజకీయాలు అని అర్థం. క్వార్టరీ ఉంటుంది, అయితే ఆ నాయకులు విజ్ఞత ఉండాలి. ఈ క్వార్టరీ చెప్తుంది రైటా రాంగా అన్నది అంతవరకే నేను మాట్లాడుతున్నాను తప్ప, ఉంటారు, ఎక్కడికి పోతారు, ఉంటారు. నా మనుషులు నాకు పోయారా? నా మనుషులు నా చుట్టూ ఉన్నారు, వాళ్ళు నేను నాకు సస్పెండ్ చేసినా పోరు, అలాగే ఉంటారు. మరి వాళ్ళని నేను వదిలే విడిచిపెట్టేయలేను, నేను వాళ్ళతోనే ఉంటాను. కాకపోతే ముందడుగు వేసేటప్పుడు ఆలోచించి వేస్తాను అంతే.
పూలమ్మిన చోటే కట్టలమ్మటం ఇబ్బందిగా లేదా? కోట్లు గడించారు గ్రానైట్స్లో, ఇప్పుడేమో చీరల వ్యాపారం అంటున్నారు, ఇబ్బంది అనిపించట్లేదా మీకు?
మీకు ఎందుకు ఆ చిన్న చూపు ఉంది అసలు?
చిన్న చూపు అని కాదు కదా, ఇప్పుడు అంటే విమర్శని విమర్శ కింద మీరు తీసుకోకుండా ఇక్కడ ఒక చిన్న పాయింట్ తీసుకోవాలి మీరు.
అది ఎందుకు ఆ విమర్శిస్తున్నారు? మరి మీరే అంటున్నారు, మీరే అంటున్నారు టెక్స్టైల్స్లో చీరలు అవ్వచ్చు, షర్టు ప్యాంట్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, క్లా క్లాత్ యాప్రల్స్.
మీరు ఒక చిన్న పాయింట్ తీసుకోవాలి. మీరు స్టార్టింగ్ నుంచి కూడా స్టార్టింగ్ నుంచి కూడా మీ బిజినెస్లు కావచ్చు, మీ థింగ్స్ కావచ్చు, టెక్కలి వైపు చూసుకుంటే గ్రానైట్ వ్యాపారం, మీ థాట్ ప్రాసెస్ మొత్తం కూడా ఈ చీరల బిజినెస్ వైపులు అలాంటి థాట్ కాదు, కోట్లు గడించే థాట్. అంటే ఏంది, ఎలాంటి పెద్ద వ్యాపారాలు చేయాలి, ఇంకా పెద్దగా ఎలా చేస్తే బాగుంటుంది, అలాంటి అంటే ఇండస్ట్రియలిస్ట్ అంటారు కదా, అలాగుంటే మీ థాట్స్. అలాంటి థాట్స్ ఉన్న పర్సను ఈరోజు ఇలా చీరల వ్యాపారం చేసుకోవడం అనేది అలా కాదు కదండి.
మరి ఇదేనా రూపాయలతో అవుతుంది అనుకుంటున్నారా? ఇది కూడా మా త్రీ అండ్ హాఫ్ మంత్స్లో seven and half crores turn over.
ఇక్కడ ఇదే ఇదే కోట్లు మీరు అప్పుడు ఇంకా ఈజీగా సంపాదించారు, అది నేను అంటుంది.
సార్ చూడండి, మనిషి ఈజీగా మైండ్స్ ఏం ఈజీ కాదండి.
అదే అదే నేను అంటుంది ఏంటంటే ఆ థాట్ ప్రాసెస్ నేను అంటుంది.
మైండ్స్ మైండ్స్ కూడా బెండ్ తెగిపోద్ది. కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టాలి, రికవరీ రాదు, చాలా కష్టం మైండ్స్లో.
ఆ థాట్ ప్రాసెసే నేను చెప్తున్నా మీకు. మీ ఆ థాట్ ప్రాసెస్ ఏంటంటే ఆ రేంజ్లో ఉన్న థాట్ ప్రాసెస్ ఇక్కడ ఆగిపోతే ఎలా ఆలోచన అంటే ఎలా ఫీల్ అవుతున్నారు దాని గురించి అని.
సార్ ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి పార్టీ సస్పెండ్ చేసింది నెంబర్ వన్. మైన్స్ని ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేశారు. ఏం చేయాలా మరి, ఏం చేయాలి చెప్పండి?
అది ఇప్పుడు మీరు ఆ పాయింట్కి వచ్చారు.
ఇప్పుడు నేను ఇప్పుడు వేరుశనక్కాయలు అమ్మాలా?
ఓకే, అంటే మీ పాయింట్ అంటే నేనేమంటున్నాను, ఇబ్బందిగా లేదా అని అడిగా, దానికి మీరు ఆన్సర్ ఏం చెప్పాలి?
ఏం చేయాలా? ఇబ్బంది ఎందుకు ఉంటుందండి?
మీ ఇష్టం అది, మీరు ఎలా చెప్పినా యాక్సెప్టెడ్.
ఇబ్బ ఇబ్బంది అండి, ఇబ్బంది కాదు నేను అనుకోను. వ్యాపారం అనేవాడు అది ఉన్నత స్థాయి మైన్స్ వ్యాపారం అని ఏదైనా సరే వ్యాపారం అన్నది ఒకటే. వ్యాపారంలో రూపాయి పెట్టుబడి, రూపాయికి రూపాయి పది పైసలు ఎలా చేస్తున్నాం అన్నది, ఆ రూపాయి పది పైసలు, ఆ పది వచ్చిన పది పైసల్లో ఎంతవరకు మళ్ళీ మనం ప్రజలకి స్పెండ్ చేయగలుగుతున్నాం అన్నది నాలాంటి వాడు ఆలోచిస్తాం. పది పైసలు ఎలా సంపాదించాలన్నది వ్యాపారం ఆలోచిస్తాడు. నేను పొలిటీషియన్ కమ్ బిజినెస్ మ్యాన్ కాబట్టి రెండు రకాలుగా ఆలోచించి నేను అడుగులు వేస్తుంటాను. నేను ఇప్పుడు టెక్కల్లో కూర్చున్నాను అనుకోండి, నా మైండ్స్ ఆగిపోయింది వన్ సైడు, రెండు సస్పెండ్ చేసేసారు. టెక్కల్లో కూర్చుని ఏం చేయాలా? ప్రజలు వస్తారు, కార్యకర్తలు ఎందుకే చేయాలా?
అది ఇది ఈ పాయింటే నేను అడుగుతున్నా మీకు. దువ్వాడ ఏం చేస్తున్నాడంటే ఆరు కంచిపట్టు చీరలు, మూడు గద్వాల చీరలు, సంతోషంగా ఉంది ఆయన లైఫ్ అనేటట్టు బాగుంటుందా, లేకపోతే రాజకీయంగా ఏదైనా కూడా ఆయన బౌన్స్ బ్యాక్ అవుతాడు, ఆయన రాజకీయంగా గట్టిగా నిలబడగల క్యాపబిలిటీ ఉన్న వ్యక్తి అనేలాగుంటే బాగుంటుందా? మీరు చెప్పండి.
ఈ వ్యాపారం చేస్తున్నదే నేను రాజకీయం కోసం.
ఓకే.
నేను తిని బ్రతకాలి, హాయిగా టైం గడిపేయాలంటే ఇప్పుడు ఉన్నది చాలు. హాయిగా ఓ పది ఐదు ఐదుగురు పది మంది పనివాళ్ళని పెట్టుకొని హాయిగా కాలక్షేపం చేసుకొని నేను బ్రతుకున్నంత వరకు రాజాలా వెళ్ళిపోగలను. కానీ ఇది లైఫ్ కాదు. వ్యాపారం చేయాలి, పెట్టుబడులు పెట్టాలి, అందులో మళ్ళీ అధిగమించాలి, అధిగమించిన దాంతో అక్కడ బెండ్ తీయాలి. పాలిటిక్స్లో కూడా నా శక్తి ఏంటో చూపెట్టాలి, నా లైన్ ఏంటో చూపెట్టాలి. నేను ఎలా నిద్రపోకుండా చేస్తానో శత్రువులకి, అంతర్గత శత్రువులకి చూపించాలి. అప్పుడే Duvvada Srinivas.
ఇక్కడ ఇక్కడ నేను అనేది మీరు ఇక్కడ ఉన్నారండి, మీ నియోజకవర్గంలో ఉంటే ఆ దడదడ ఏందో అక్కడ చూపిస్తారు కదా.
ఇప్పుడు నేను వచ్చాను అంటే ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదండి, ఏం పర్వాలేదు. chandrababu నాయుడు మూడున్నర సంవత్సరాలు జనంలో లేడండి. అచ్చెన్నాయుడు నాలుగేళ్ళు నాలుగున్నరేళ్ళు కూడా జనంలో లేడండి. ఆరు నెలలే ఉన్నాడండి. గెలిచిన వాళ్ళందరూ ఆరు నెలలు కూడా కాదండి, ఆరు రోజుల ముందు కూడా రాజకీయాల్లో లేరండి. మొన్న గెలిచారండి.
ఏమంటే యువగళం చేసి, యువగళం పాదయాత్ర చేసి, మీకు మీకో మాట మీరు అన్నట్టే యువగళం పాదయాత్ర చేసి లోకేష్ జనాల్లోనే ఉన్నారు.
మన తలరాత మన టైము కలిసి వస్తే ఎప్పుడు ఎప్పుడు
ఎన్నో సభలు పెట్టి ఎన్నో సభలు పెట్టి chandrababu నాయుడు జనాల్లోనే ఉన్నారు.
ఎప్పుడండి అది మూడున్నర సంవత్సరం, అది మూడున్నర సంవత్సరాల తర్వాత అండి.
మీరేమో లేరంటున్నారు.
మీరు టైం మర్చిపోయారు. కరోనా టైంలో ఎవడు కనబడలేదండి.
కరోనా టైం అంటే తీసేసి అప్పుడు లాక్డౌన్స్ ఉన్నాయి కదా,
కరోనా టైంలో చ జగన్మోహన్ రెడ్డి గారే పనిచేశారండి.
అది సీఎం హోదా కదా అతంది, చేయాలి మరి తప్పదు.
కరోనా టైం అదే కరోనా అపోజిషన్ అపోజిషన్ మళ్ళీ అపోజిషన్ లీడర్ రావాలి కదా, ఏదో ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చారా, భోజనం ప్యాకెట్లు ఇచ్చారా, ఆహారం ఇచ్చారా, మందుల సరఫరా గురించి మాట్లాడారా?
అపోజిషన్ అంటే ఏం హోదా ఉంది అక్కడ చేయడానికి? ఆ. ఉమ్.
ఎవ్వరూ రెండున్నరేళ్ళు కరోనా గురించి మాట్లాడలేదే. ఆ రోజు ఆ రెండున్నరేళ్ళు మేము తిరిగామే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాలాంటి వాడు, నా స్థాయి కొన్ని వేల ప్యాకెట్లు తీసుకెళ్ళి తయారు చేసి భోజనం ప్యాకెట్లు తీసుకెళ్ళి ఆహారం ప్యాకెట్లు తీసుకెళ్ళి పంచిపెట్టాను మా నియోజకవర్గంలో. మేము ఇంట్లో కూర్చోలే, మాస్క్ కట్టుకుని కూడా చేయాల్సింది చేసాం మేము. చే అంటే మన స్థాయిలో మనం అపోజిషన్లో ఉన్నామని విడిచిపెట్టేయకూడదు, రూలింగ్లో ఉన్నామని చేసేస్తాం అనుకోకూడదు. మనం చెయ్యాలి, చేయాల్సింది చెయ్యాలి.
ఓకే.
ఎవ్వరూ మూడున్నర సంవత్సరాలు కనబడలే. కరోనా దాటేసిన తర్వాత అందరూ కూడా ఇరవై ఆరో సంవత్సరం ఇరవై ఆరు ఎండింగ్ నుంచి స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేశారు.
ఉమ్.